అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఇప్పటికే రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాల్సి ఉన్నా కూడా మనకి ఇంకా అమలు చేయలేదన్నమాట. ఇక ఈ పథకం కోసం కూడా రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికంటే ముందే రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క పథకం ద్వారా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఎకరానికి 10,000 రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏ పథకం ద్వారా డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేస్తే మీకు విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ మీ బంధువులకు, స్నేహితులకు కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి వీడియోలను మీరు ఎప్పుడైనా సరే మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూసుకుంటే మనకు రైతుల కోసం ఎన్నో పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆయన తీసుకొచ్చినటువంటి పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మేలు చేసే పథకాలే ఉన్నాయన్నమాట. ఇక ఈ పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి మరొకసారి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికంటే ముందే రైతుల ఖాతాల్లోకి మరొక పథకం ద్వారా ఎల్లుండి మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనేది చూసినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక ఈ భారీ వర్షాలకు గాను దాదాపు 1,15,258 హెక్టార్లలో పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని, ఇక దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ 11 జిల్లాల్లో 1,86,156 మంది రైతులైతే తీవ్రంగా నష్టపోయారని, అలాగే మనకు పశువులు, కోళ్ళు, గొర్రెలు, మేకలు, బళ్ళు ఇవన్నీ కూడా మనకు నాశనమైపోయాయని, వర్షాల వల్ల మనకు అన్నీ కూడా పశువులు, గొర్రెలు, మేకలు ఇవన్నీ కూడా చనిపోయినట్లు కూడా మన ప్రభుత్వం అయితే అంచనా వేసి ఇక వారి ఊర్లోనే తిరిగి వారి దగ్గర నుంచే మనకు వివరాలు అనేది సేకరించడం జరిగింది అధికారులందరూ కూడా. ఇక వారిచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆ సమీక్షా సమావేశంలో సీఎం గారు మాట్లాడుతూ దాదాపు 1,86,156 మంది రైతులైతే 1,15,000 హెక్టార్లలో పంట నష్టపోయారని, ఇక రైతులందరికీ కూడా ఎకరానికి పంట నష్టపరిహారం కింద డబ్బులైతే వేయబోతున్నారనమాట. అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేది నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉందో అంటే అధికారులు నేరుగా మీ ఇళ్ల వద్దకే వచ్చి ఇక నష్టాన్ని అయితే అంచనా వేయడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మన రాష్ట్రంలో పర్యటించి ముఖ్యంగా రైతులపైన ఫోకస్ చేసి రైతులు ఎంత మేర ఎన్ని ఎకరాలు పంటలు నష్టపోయారు అనే వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని ఈ పంట నష్టపరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా మనకు ఎల్లుండి ఇన్పుట్ సబ్సిడీ అంటే బుధవారం రోజు ఈ నెల 25వ తారీఖున ఎల్లుండి బుధవారం రోజు మీకు అందరికీ కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేసే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ నెల 25వ తారీఖున అంటే ఎల్లుండి ఇచ్చేటువంటి ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి. ఎకరానికి 10 నుంచి 50,000 రూపాయల వరకు కూడా జమ అవుతుంది. తర్వాత ఏంటంటే మనకు రైతన్నులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రైతులందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 9,000 రూపాయలను విడుదల చేస్తున్నట్టు కూడా హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా అప్రమత్తంగా ఉండండి. ఇలా ఆఫీసుల చుట్టూ అంటే ఇప్పుడు డబ్బులు పడని వారందరూ కూడా ఏంటంటే ఆఫీసుల చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నారన్నమాట. అలా తిరగాల్సిన అవసరం లేకుండా మన ఛానల్లోనే మీరు ఏదైనా మిస్ అయినా లేకపోతే ఏదైనా కావాలన్నా కూడా మీరు నేరుగా నన్ను వచ్చి మనకు అంటే మీరు సంప్రదించి అధికారులను నేరుగా సంప్రదించి కూడా మీకు ఈ అమౌంట్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఇప్పటికే డేటా అనేది వ్యవసాయ అధికారుల ద్వారా తెలుసుకుంటూ ఉన్నారు. అంటే ఎంతమంది రైతులు ఉన్నారు, గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద ఎంతమంది లబ్ధి పొందుతూ ఉన్నారు, ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో ఎంతమంది ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నారు అనే వివరాలన్నీ కూడా సేకరిస్తూ ఉన్నారు. ఇక ఆ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత ఆ లిస్టు ప్రకారమే రైతులందరికీ కూడా ముందుగా ఏ జిల్లాల రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేయాలి, మనకు ఏ రైతులకు ముందుగా డబ్బులు, ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించి మనకు డబ్బులు అయితే ఎంత డబ్బులు అవసరం అవుతాయి అనేది కూడా తెలియాలి. కాబట్టి మనకు ఎంత డబ్బులు అనేది అవసరం అవుతుంది అనేది అంచనా వేసి ఆ అంచనా ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తారు. ఇక ప్రస్తుతానికైతే బుధవారం నుంచి కూడా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కో రైతుకు కూడా 10,000 రూపాయల చొప్పున దాదాపు మనకు 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కింద ఈ 279 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల డబ్బులను త్వరలోనే విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చింది. ఇక ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగుస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఊరట కలిగించే విధంగా, ఇబ్బంది కలిగించే విధంగా, మనకు ఇబ్బంది కలిగించిన విధంగా కూడా వారికి యొక్క డబ్బులు జమ చేసేయాలని, ఖరీఫ్ సీజన్ కూడా ముగుస్తుంది కాబట్టి వెంటనే ఈ అమౌంట్ అనేది విడుదల చేసి రైతులను ఆదుకోవాలని కూడా, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ తెలుసుకోండి.